Hello world, like, comment, subscribe my channel Hanvi S P. చిక్కుడుకాయ టొమాటో గ్రేవీ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చాలా అంటే చాలా బాగా వస్తుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే, ఫస్ట్ అయితే చిక్కుడుకాయలు ఒక హాఫ్ కేజీ అయితే పట్టినవి నాకు. తీసుకొని మనం మంచిగా క్లీన్ చేసుకొని చిన్న పీసెస్ పీసెస్గా కట్ చేసుకున్నాను. ఫస్ట్ అయితే ఒక ఫైవ్ మినిట్స్ ఉడకబెడితే త్వరగా మగ్గిపోతుంది కర్రీకి. అందుకే సాల్ట్ వేసి వాటర్ వేసి పొయ్యి మీద పెట్టాను. అలా ఎందుకు పెట్టాలి అంటే సాల్ట్ వేసి ఇన్ఫెక్షన్స్ ఏమన్నా ఉన్నా తగ్గుతాయని. నెక్స్ట్ కావాల్సినవి టొమాటోస్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు. నెక్స్ట్ కొద్దిగా కడాయి పెట్టి అందులో ఒక two two or three tablespoons oil అయితే వేసుకోవాలి. నెక్స్ట్ ఆనియన్స్ అయితే వేసుకున్నాను. ఒక ఆనియన్ అయితే పట్టింది, ఆనియన్ వేసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు. నెక్స్ట్ పచ్చిమిర్చి ఉంటుంది కదా, అది కూడా వేసుకోవాలి. వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఉడకబెట్టిన చూ చూపిస్తున్నాను కదా, అలా ఉడికిందో లేదో టెస్ట్ చేసుకోవడమే. చాలా ఈజీ అండి, సింపుల్ చాలా. నెక్స్ట్ సన్నగా కట్ చేసుకున్న టొమాటో ముక్కలు కూడా వేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నూనె దగ్గరకు వచ్చిన తర్వాత వరకు చూసుకోవాలి. నెక్స్ట్ కొంచెం ఒక రెండు రెబ్బలు కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. వేసుకుని అలా కలుపుకుంటూ ఉండాలి. అలా నూనె పైకి తేలే వరకు చూసుకోవాలండి. నెక్స్ట్ కొంచెం పసుపు, ఒక స్పూన్ సాల్ట్, రుచికి సరిపడా అనమాట, ధనియాల పౌడర్ అండ్ టూ స్పూన్స్ అయితే కారం చాలు. నాకైతే వన్ అండ్ హాఫ్ పట్టింది. కారం ఘాటుగా ఉండింది, బయట ఆడించుకున్నది కదా మంచిది, అందుకని ఒక వన్ అండ్ హాఫ్ వేసాను, కొంచెం ఘాటుగా ఉంటుందని. నెక్స్ట్ అలా దగ్గర పడిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది కదా, నెక్స్ట్ ఉడికించిన చిక్కుడుకాయలు కూడా అందులో వేసేసుకోవాలి. ఫస్ట్ టొమాటోస్, ఉల్లిపాయలు అవన్నీ మగ్గుతాయి కదా, నెక్స్ట్ చిక్కుడుకాయలు వేసుకోవాలి. ముందే చిక్కుడుకాయలు వేసుకుని నెక్స్ట్ టమాటోస్ వేసుకుంటే తొందరగా మగ్గదు, అందుకనే ఫస్ట్ టమాటోస్ మగ్గిపెట్టేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ అయితే పోసుకోవాలి, ఎక్కువ అవసరం లేదు, కొంచెం చాలు. అలా కన్సిస్టెన్సీ దగ్గరికి వచ్చేదాకా చూసుకుంటూ ఉండాలి.
లాస్ట్లో కొంచెం గరం మసాలా వేసుకోవాలి. కొంచెం చాలా ఎక్కువ అవసరం లేదు, గరం మసాలా ఘాటుగానే ఉంటుంది కాబట్టి ఒక కొంచెం ఒక వన్ పించ్ అయితే సరిపోతుంది. టొమాటో చిక్కుడుకాయ కూర అయితే రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
Thanks for watching my channel Hanvi S P.